కలిసి మస్తు క్రేజీగా ఎంజాయ్ చేద్దాం అయితే ఈరోజు. మామూలుగా ఉండదు అనుకో ఈరోజు. మా పెద్దన్న స్టార్ డాన్సింగ్ స్టార్ అయితే వచ్చేసాడు మా బాలు బ్రో. అడవులు అయితే బయలుదేరేస్తున్నాం ఇంకా. డాన్సింగ్ స్టార్ కదా. ఫస్ట్ టైం అయితే బోటింగ్ చేస్తున్నా, ఏమవుతుందో తెలియదు. ఇద్దరు యూట్యూబర్లతో అయితే బయలుదేరేసాం.
ఇంకేనా కూర్చుంటా ఏడా నా కూర్చుంటా ఉన్నా ఏడా.
ఇంకా ఊగిపోతుంది బోట్ అయితే, క్రేజీ క్రేజీగా ఉంది,
క్రేజీ బ్రో. బోటింగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాం. చాలా అంటే చాలా బాగుంది. పోను పోను ఏం జరుగుతుంది అని చూసుకోవాలి.
క్రేజీ క్రేజీగా అయితే ఉంది. విహారీ అన్న ప్లస్ వెంకీ అన్న అయితే క్రేజీగా అయితే బయలుదేరేసాము.
ఆర్జేపీటీ వెంకన్న
ఏమైతుందో చూడాలి ఇంకా.
బాగుంది, క్రేజీ గాయ్స్.
క్రేజీగా ఉంది అయితే,
జై హనుమాన్.
అంతా అంతా దేవుడిదే. ట్రెక్కింగ్ మామూలుగా లేదు. హీరో కెప్టెన్ జాగ్రత్త బ్రో. ఎట్టుంది బ్రో నీకు ఎక్స్పీరియన్స్?
ఏం లేదు బ్రో, బాగుంది. కూర్చున్నాను అయితే మంచిగా,
బాగా క్రేజీగా ఉందంట.
క్రేజీగా ఉంది, బాగా క్రేజీ.
దా మధ్యలో చూద్దాం ఎట్టుంటుందో.
చూడాలా.
వణుకుతాము, భయపడతాము.
నాకేం నాకు భయమేలే, తొక్కే.
అయ్యో మాకైతే గజ్జలు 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 వణుకుతున్నాయ్యా, మామూలుగా లేదు.
వాటర్లోకి అయితే బయలుదేరేసాం. ఇంకా చూడాలి ముందు ముందు ఎట్లా ఉంటుందో, ఏం జరుగుతుందో. అమ్మ లొకేషన్ మాత్రం అదిరిపోయింది అసలే.
సైలెంట్ సైలెంట్ అన్న.
బర్డింగ్స్
ఏమేమి ఉంటాయి నా అవతల?
ఏమేమంటే మామూలుగా జంతువులా ఏంది మీరు అడిగేది?
కాదు నా, అంటే గుళ్ళు కానీ ఏమి ఊర్లు?
గోపాల స్వామి రెండు గుళ్ళు ఉంటాయి. మునిగిపోయినటి ఒక రెండు మూడు ఊర్లు ఉంటాయి,
ఊర్లు కూడా ఉన్నాయి. ఇల్లులు మునిగిపోయినాయి పూర్తిగా?
పూర్తిగా మునిగిపోయినాయి.
ఏం ఒక ఇల్లు కూడా కనపరాదు.
కొన్ని ఉంటాయి కానీ అవి ఒక రూపాయి పైన ఉంటాయి, మిగతాటన్నీ ఊడిపోయి.
కొద్ది కొద్దిగా.
సభాపతి ఎమ్మెల్యేది, ఎక్స్ ఎమ్మెల్యే ఇల్లు ఉందాడ.
ఎమ్మెల్యే ఇల్లు కూడా ఉందా? ఆహా, ఓకే. గుడి ఏమేమి గుళ్ళు ఉన్నాయనా?
వేణుగోపాల స్వామి గుడి ఒకటి, ఈశ్వరుడు గుడి ఒకటి, ఇక్కడ ట్రెండింగ్లో ముసలిపేట అమ్మని గుడి ఒకటి ఉంటుంది. ఒక నాలుగైదు ఉంటాయి నాకు.
అన్నీ మునిగిపోయి ఉన్నాయా పూర్తిగా?
అంటే అంతా మునిగిపోలా, లైట్గా మునిగిపోయినాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మునిగిపోయినాయి.
లైట్గా ముని చూడొచ్చు బయట నుంచి.
చూడొచ్చు.
సో ప్రజెంట్ మేము దగ్గర దగ్గర మా కొండ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ కొండ దగ్గరికి వచ్చేప్పటికి గాలి తోలుతుంది. ఈ గాలికి పడవ భిన్న పోవడానికి వీళ్ళు
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
బ్యాలెన్సింగ్ అయింది. ఇప్పుడు వాన అయితే పడుతుంది, వాన పడుతుంది.
వాన పడుతుంది బ్రో,
పోయినసారి అయితే షార్ట్ వీడియో పెట్టినా కదా ఆల్రెడీ, ఆ వీడియోలో అయితే భయంకరంగా వాన పడింది.
లోపలికి వచ్చేసాము, చాలా లోపలికి వచ్చేసాము. చూడాలి ఇంకా.
ఇలా కరెక్ట్ ఆయన చూడు, ఆయన ఆయన చూపిరా అట్టే ఉన్నాడు ఆడ కూర్చొని.
గాలికి అయితే పట్టయితే కట్టేస్తారు. ట్రెక్కింగ్ అయితే మామూలుగా లేదు.
పదమూడు అడుగులు ఉంటుందంట
చాలా భయంకరంగా ఉంది అయితే, క్రేజీగా కూడా ఉంది.
మొత్తం నీళ్ళలోకి వచ్చేసినాము.
అవి కొట్టు అవి మునుగుతూ రాలేవు.
మన రాయల విహారీ అన్న ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు.
నిలబెట్టేదానికి
అయితే సైలెంట్ కూర్చోన్నాడు బాలుబర్ పక్కన.
ఇంకా కాలేజ్ ఎక్కడ?
ఓ
నా ఏం తెచ్చావు నా అదేనా?
హర్యానా పాపం ఏదో చూసేస్తున్నాడు సెల్లో. ఏం bro, how to how to swim, అదే స్విమ్మింగ్
ఇన్స్టాగ్రామ్ ఓపెన్
ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలుగా ఉన్నదైతే వేరే లెవెల్.
వేరే లెవెల్, వేరే లెవెల్ ఉంటా.
నా హైలైట్ ఉంటది నా
తాటి చెట్టు మధ్యలోంచి పండించినారు.
కానీ ఎక్క వ్యూ హైలైట్ ఉంటది.
ఉన్నాయి కదా, ఇప్పుడు చూడు దగ్గరికి వచ్చేసినాయి.
ఆడ మనుషులు ఆవుల్లో
మనుషులు కాదు నా ఏడెందుకుంటారు మనుషులు, పక్షులు.
కొంగలా.
మా వాళ్ళు మా వాళ్ళు ఎంజాయ్ చేయడంలే.
నెక్స్ట్ లెవెల్ గైస్, క్రేజీ పండుగ.
తాటి చెట్టు మధ్యలోంచి అయితే పండిస్తున్నారు.
ఎక్కి
పట్టుకో పట్టుకో.
దగ్గరికి వచ్చేసి
ఎంత హైట్ ఉంటే ఇంత పైకి వచ్చి ఉంటది తాటి చెట్టు.
సెంటర్లోంచి పోవాలా.
తాటి చెట్టు సుమారు ఎట్లా లేదు, ఎంత పెద్ద ఎన్ని అడుగులు ఉంటుంది, చాలా అడుగులు ఉంటుంది.
అట్లాంటిది మనకి పైకి కనబడుతుంది.
ఓయమ్మ ఏంది స్వామి స్వామి దేవుడా తగులుతుందేమో దేవుడా.
తిప్పురా జీరో కట్టే, జీరో కట్టే, జీరో కట్, జీరో కట్.
అయితే మామూలుగా క్రేజీగా చేస్తున్నారంతా.
అన్ని జీరో కట్లు రోడ్ల పైన జీరో కట్లు కొడితే మనం నీళ్ళలో జీరో కట్లు కొడతాం మామూలుగా.
జీరో కట్లు కొట్టేస్తున్నారు. తాటి చెట్టు మధ్యలోంచి వచ్చాము, మామూలుగా లేదైతే క్రేజీగా ఉంది. అయితే చాలా కష్టపడుతున్నాడు గాలి రాక.
ఒరే ఒకసారి అప్రిషియేట్ చేద్దాం పడన్నా అన్నని అంతమంది.
ఏంది బ్రో
సూపర్ క్రేజీ అంటే క్రేజీ ఉంది, వేరే లెవెల్ అంతే.
ఇది కన్నా పొరపాటున జారిపి కింద పడిపోయింది అనుకో, తొంభైలో పోయే బండి
వేరే లెవెలా?
నేచర్ అయితే చాలా హాయిగా ఉన్నది.
ఒక్కసారి ఆగిపోతుంది నీళ్ళలో, స్పీడ్ ఆగిపోతుంది.
జీరోలు అవుతుందిరా.
నేచర్ మామూలుగా లేదు అయితే అసలు.
మా వాళ్ళంతా ఒక్కసారి
ఎర్రచందనం దొరుకుతుందంట. మన వాళ్ళు కొట్టారంటే పట్టుకొని పోవడమే, ఇసిరేస్తారు అయితే, మామూలు కొట్టరు. పడవలు అయితే వదిలేసినారు అక్కడ.
కాదు, ఉన్నారు మనుషులు ఆడ.
మనుషులు ఉన్నారా లోపల? పోయినారా? ఇంకా ఈ మరి అలలు కొడతా ఉంటే కింద కారుతుంది, కాకపోతే చెప్పలేకున్నాం బయటికి. పాయలుగా విడిపోతుంది లోపలికి, కొండ లోపలికి.
అది అదేంటి అది చిత్రంగా ఉందిలే గృహ మాదిరి.
ఏది
అది
ఊరునిందంట, మొత్తం మునిగిపోయిందంట ఇక్కడ ఎల్లంపేటని.
బేటా
ఇక్కడ ఒక బోట్ వస్తుంది,
మళ్ళీ రాదు.
ఇక్కడ దూరంగా కనబడుతుంది కదా గుడి అయితే కనబడుతుంది, కనబడుతుంది చూడండి.
మునిగిపోయింది.
మొత్తం ఇల్లంతా మునిగిపోయింది.
ఇది మాత్రం పైకి ఒక గడ్డ ఒకటే ఉన్నది పైన. దానికన్నా మళ్ళా ఏదైనా తగులుతే
ఇంటి పైన గడ్డ అయితే కనబడుతుంది. ఇటైతే అడవిలోకి అయితే నీళ్లు పోతున్నాయి కొండల్లోకి.
లోపలికి పెట్టాడన్నా.
దగ్గరికి అయితే వచ్చేసాం గుడి దగ్గరికి, ఆల్మోస్ట్ కంప్లీటెడ్.
వాటర్ బాటిల్ తెచ్చారా?
చూడండి
అబ్బా శివుని చూడాల.
శివుని లోపలైతే చాలా బాగుంటుంది.
పోనా శివుడు నా హరహర మహాదేవ.
పానా ఇప్పటికీ చెక్కు చెదరకుండా స్ట్రక్చర్ అయితే ఉంది.
అన్ని
ఎట్లా కట్టారో
కానీ డిజైన్ చూడు, బొమ్మలు ఎంత నీట్గా చెక్కున్నారు.
చెక్కు చెదరలేదు అసలే. అదైతే వేణుగోపాల స్వామి గుడి.
అదే గట్టుపైన పెట్టారు గట్టుపైన ఆడ
వర్షం అయితే భారీగా పడేట్టుగా ఉంది.
పడకుండా. ఏ వర్షం పడుతుందా?
ఇది సర్పంచ్ ఏడు సార్లు పడగొట్టేసి మళ్ళీ కట్టించుకున్నాడంట.
ఇది మొత్తం మునిగిపోయింది, అది అక్కడ వరకు ఉంటుంది.
కొట్టి మరీ కట్టినా
ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు చూడండి ఎట్లా అయిపోయిందో.
పాంబోయిన మాది.
ఇది కూడా గుడి అన్నా, ఇది గుడి కాదు, ఇల్లు కదా.
ది అది ఓన్లీ పైన, ఇది ఇది కింద అండర్ వాటర్లో ఇంకా ఒక ఫ్లోర్ ఉంది.
బ్రో స్టెప్స్ ఉన్నాయి బ్రో దీనికి. అదిగో అదిగో స్టెప్స్ ఆడ
అదో ఇదంతా ఒక ఒక ఇల్లు. ఇది ఇదంతా ఇంటి పైనే ఉన్నాము.
ఇంటి పైన ఇంటి పైన పోతున్నాం ఇప్పుడు మనం.
ఎంత ఇష్టంగా కట్టించుకున్నాడు ఆయన ఇల్లు.
స్టెప్స్ ఉన్నాయి.
చా ఎవరు ఎంత ఇష్టంగా కట్టించుకుంది వదిలేసుకొని పోయినారంటే చాలా బాధేస్తుంది. ఎట్లా వదిలేసుకొని పోయారు ఆయన,
యాసిన్ ఇది పట్టుకో యాసిన్, పడిపోతుందేమో.
చాలా చాలా బాధపడి ఉంటారు.
కట్టేస్తున్నారు.
అక్కడ ఉంది కదా అదంతా, ఇది ఇది మొత్తం ఇదంతా ఒకే హౌస్ ఇది.
ఎంత
మరి వాళ్ళు ఒక పడవలో వచ్చి ఒక హంటింగ్
ఎట్లా బాధపడి ఉంటాడు ఆయన.
ఇట్లా ఉంది గోడకి అంతా పైకి ఇట్లా ఉంటుంది.
చేస్తే ఎంత ఉంటుంది.
నా ఏంది నా ఇది?
ఇక్కడ వరకు ఇది ఎక్కడి నుంచి ఉందండి పడవ, ఇది చూడు పక్క నుంచే వెళ్తుంది.
బాబా ఎట్లున్నది అసలు చూసేదానికి.
రూమ్కి సైడ్ గోడలు ఇక్కడ నుంచి అట్లా ఆడ వరకు ఇదంతా.
ఓకే ఓకే.
అంత కష్టపడి కట్టుకుని ఉంటాడు పాపం ఆయన.
పెద్ద ఇల్లు అయితే
ఎంత బాధపడి ఉంటాడు పాపం ఆయన.
ఒక త్రీ ఫ్లోర్ మూడు ఫ్లోర్
ఇంటి పైనుంచి అయితే పోయినాము.
వందేళ్ల పై మాటే అంట దీని గుడి కట్టింది.
అన్న టైం ల్యాప్స్ ఆన్ చేయలే
నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇది.
కింద ఇంకా ఒక పది అడుగులు ఆయన మునిగిపోయినది.
బాబా బాబా చూడండి, ఓన్లీ గోపురం ఒక్కటే బయట ఉన్నది, అది కూడా అయిపోయింది.
కింద ఇంకా ఒక పది అడుగుల మాదిరి మునిగిపోయిందంట.
ఆ కంపలు ఉన్నాయి కాబట్టి లోపలికి పోతున్నాం, లేకపోతే మామూలుగా ఈత కొట్టుకుని
గోపురంలోంచి, అది గోపురంలోంచి వచ్చింది కంప ఇది.
చూడండి స్వామి,
దగ్గర బాగా చూసేదాన్ని దగ్గర నుంచి పోండి.
నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది గుడి అయితే.
పడగ పడగ
సో ప్రెటీ
సో ప్రిటీ అంట మా లోహి బ్రో చెప్తున్నాడు.
అన్న. నాగు నాగు పడక చూడు.
ఎట్లా చూడు చూడండి పడగ చూడండి,
ఆగుపడదు చూడు. ఆయన నిజంగానే ఉంటుందేమో
ఎప్పుడు చూసిండ్రు చూడండి.
ఎప్పుడు చూసుండ్రి మాదిరి అయితే.
అది. ఈ రియల్ లైఫ్ లో ఉన్నాయి ఇట్లా చెక్కినారా?
అదే పావురం కూడా ఉంది.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మాదిరి కనపడవులేనా?
ఎంత బాగుందంటే
ఆహా లేవు లేవు. ఎక్కడో
ఈ మాదిరి చెక్కాలంటే అసలు జరిగే పని కాదు.
ఎన్ని పడుగు
చూడండి లోపల మొత్తం పగలు కొట్టేసినట్టున్నారు.
ఆహా, మట్టి పడింది అది.
హలో నీకొద్దు
తీ తీ అదే తీ అంటనా.
మళ్ళా చెక్కు చెదరకుండా ఉండిందంట.
గోపురం చూడండి, అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఇంకిపోతాయో గుడి ఎప్పుడు
ఏకైకో
చూడండి ఈ గుడి మాత్రం ఎందుకు ఇమ్మారు అయిపోయిందో మాత్రం, నీళ్ళు వచ్చి చాలా అంటే చాలా ఇదైపోయింది.
ఓపెన్ అవుతుందో తెలియదు. సూపర్ అసలు నిజానికి హ్యాపీగా ఉంది.
చిన్న చేప చనిపోయింది ఉన్నాయి, చాలా వరకు చనిపోయినాయి. మొత్తానికైతే అయిపోయింది, బయలుదేరేస్తున్నాం ఇంకా రిటర్న్ రిటర్న్ అయితే బయలుదేరేస్తాం.
ఆడ పట్టుకో, దాన్ని లాగు, దాన్ని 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 పట్టుకుంటాం ఊరికే అంట మళ్ళా.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదులే,
ఇంకా వెళ్ళేసి చికెను పరాటా తినేది
తాడు తీసుకోండి పొడుగ్గా.
చాలా
చేసేసి తినేసి బయలుదేరేద్దాం.
చెప్పులు. Can I help you?
Help me
నిలబడుకోలాగినా ఏం కదా.
చెప్పు కరీం. సోమశిల back water.
రాలా లాగా లాగు నా వెంకన్నా లాగు
ఓ నీళ్ళు వస్తున్నాయి, లాగు, జాగ్రత్త.
లాగు లాగు.
చేద్దాంలే కరీం, అంతే ఇంకెంతకన్నా.
యో యో ఇటు పక్క పడుతుందియా.
నడిచేది పక్కన ఇంకా.
బయలుదేరేసాం, తినాలి ఇంకా పోయి చేసుకొని.
ఇట్లా పెడితేనా ఎట్లయితే పోతుంది అందరం.
లోహికి ఆకలేస్తుందంట, త్వరగా పంపంటున్నాడు.
లేదు, నాకేం ఆకలి లేదు.
చూడు, మళ్ళీ మళ్ళీ కవర్ చేసుకుంటున్నాడు ఆకలి ఏం లేదని చెప్పి.
ఆడుతాను దూకి మళ్ళీ ఎక్కేటప్పుడు
లాక్కోవాలా, ఇక్కడ పట్టుకుంటే లాక్కుంటా.
ఏమన్నా ఉంటాయా చేపలు? ఏమన్నా చేపలు కంపలు ఏమన్నా ఉంటాయా అని భయపడతాను.
ఈ నీళ్ళ మధ్యన పడవలో చికెన్ వండింగ్స్ తినింగ్స్ బాలోస్. సో నెక్స్ట్ లెవెల్ గా ఉంది అసలు. ఈ బోటింగ్ లో ఈ చికెన్ వండుదంటే ఈయనే ఈయనే తినాలా, మామూలు మినిమం ఉండాలా మనం అంటే. కొంగలు కూడా అరుస్తున్నాయి, పార్టీ చేసుకుంటున్నామని. సో దీని ఫుల్ వీడియో కావాలంటే
ఉడికిపోయింది చూడండి. ఆ నుంచి అయితే వచ్చినాము, చాలా లాంగ్ నుంచి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి వచ్చే లోపల చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకేసుకో.
ఫైనలీ ఒడ్డుకైతే రాబోతున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ ఉంది, అయిపోయింది. ఇంకా ఏటితో ట్రెక్కింగ్ అయిపోయింది. పాము అయితే కనబడింది రాగానే, ద్రో- దిగ్గానే. బోట్లో అయితే బయలుదేరేసాం. ఆ పక్క రోడ్డు ఉందా అని చెప్పి ఆ రోడ్డు లేదు అసలు. వాటర్ మాత్రం ఫ్లో మాదిరి వస్తున్నాయి, ఎగిరెగిరి పడుతుంది అయితే పడవ.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.
రోడ్డు మీదకి వచ్చేసాం వాటర్లోంచి.